Hi friends, welcome to Lakshmi's home garden. నేను మొన్న గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న గార్డెన్ని, ఫస్ట్ ఫ్లోర్లో గార్డెన్ని ఫుల్గా చూపించానండి. టైం సరిపోక చూపించలేదు. ఈసారి టెర్రస్ గార్డెను తీగలు ఎలా వచ్చినాయో చూడండి, ఎంత బాగా వచ్చినాయో అవన్నీ నేను ఈ వివరంగా ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా వీడియోలో పోదాం రండి.
రండి. చిక్కుళ్ళు, గుత్తి బీర ఫుల్గా వచ్చేసాయండి. కాకపోతే నేను లేను కదా, ధనా కూడా బిద్దకి వస్తుంది కానీ ఇది ముదిరిపోయినాయని సీడ్స్ కోసం ఎత్తిపెట్టాము. ఇది కీర అండి, కీరాయే కదా ఇది?
కీర దోస.
కీర పోయినసారి ముళ్ళు ముళ్ళు కీర అండి, ఈసారి స్మూత్గా ఉంది ఇది కీర. ఇది చూడండి గుత్తి బీర తేలిగ్గా ఉండయి. సీడ్స్కి పనికొస్తాయిలే, నేను లేను కదా తినటం ఎందుకులే అని మేము కూడా గమ్ముగైపోయాను. చాలా బాగున్నాయండి టేస్టీకి. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి గుత్తులు గుత్తులు, ఇదిగోండి గుత్తులు గుత్తులు అన్నీ వాడిపోయినాయి. అవన్నీ నేను తర్వాత కట్ చేసుకుంటాను. ఇది చూడండి కంకి కూడా ఉండింది. ధన చూసి కోసద్దులే అనుకున్నా, ధన ఇవి <laughs> సాయి చూడలేలే, ఇవి ఎండిపోయినాయి అసలు. అదే కంకి కూడా ఫామ్ కాల. మళ్ళీ ఎందుకోనండి ఈ షో ఎందువల్ల చూడండి ఒక్కడు కూడా ఫామ్ కాల. విచిత్రంగా ఉంది, ఎందుకని ఫామ్ కాలేదు. ఫస్ట్ టైం మటుకు నేను 10 చెట్లు వేస్తే 10 చెట్లు భలే వచ్చినాయి. అది దేనివల్ల ఏమో అర్థం కాలేదండి. ఇదిగోండి ఇక్కడ ఒక పొట్ల వచ్చింది. ఇవన్నీ నేను పోయినప్పుడు ఏం లేవు. చూడండి బీరకాయలు వచ్చినాయి. ప్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ తీగునింది. పూలు తోటి మనకి కాదు కాయలు కావాలని చెప్పి నేను అది తీసేసి నేను బీర వేసుకున్నానండి. ఫుల్గా బీర వచ్చినాయి. కానీ ఇది లాంగ్ బీర, ఇంకా లాంగ్ అవుద్దో లేదో చూడాలి. ఇదిగో చూడండి ఇక్కడ ఒక బీర. ఇదిగోండి చామంతులు ఎవరు అడిగారు, చామంతులు ఫుల్గా తొట్లో నుంచి తీసేసాను, దాంట్లో పిలకలే. ఇది కీర కూడా ఉంది ఒకటి. మిద్ది పైన వరకు ఓన్లీ వెజిటబుల్స్ పెట్టుకున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నీ ఉంటే నాకు ప్లేస్ సరిపోవటం లేదని. రండి లోపలికి వెళ్దాం. దోశ లోపలికి వెళ్దాం రండి.
ఈ లాంగ్ బిల్స్ కూడా కొయ్యలేదండి మా ధన. ఏం చేయమంటారండి, ధనాకి ముటిక్కాయమంటారా? నేను ఇక్కడ నారు కోసం అని ఇక్కడ బీర చెట్టు పెట్టాను. నేను మర్చిపోయి ఊరికి వెళ్ళాను. ధన ఏమో తీలా. సరేలే పందిరి ఉందిగా చక్కగా అలుగుంది. ఇంక ఈ తీగ కూడా ఎన్ని రోజులు ఉంటాయిలేండి, తీగ అయిన తర్వాత తెద్దాం. ఇదిగోండి బీరకాయ కాసింది. బీరలు నాకు భలే ఇష్టం అండి. బీర పాలు పోసి కూర చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఇది కూడా తీగ పడి మొలిచింది. ఏం తీగో, దోసనా ఏదో, ఏందన్నా ఏమైంటిదంటావు? దోస అంటే కొన్ని పిచ్చి దోశ వస్తాయి, చూడాలండి మంచి దోశ ఏందో. దీంట్లో నేను బెండ దాంట్లో నేను నానబెట్టేయమన్నా, మా పిల్ల ఏడేసిందండి నారు. ఇదేం చెట్లు దానా? ఈ కదా చిక్కుడు. అన్నీ చూడండి హోల్స్, ఇదిగో మిడతలు. మీరు ఎవరైనా చెప్పండి మిడతలు రాకుండా ఏం చేయాలో. మా కార్పెంటర్ వచ్చాడు, ఆయనకు చెప్పా నాకు ఇట్ట మిడతలు ఇన్ని వస్తున్నాయి, ఒక మంచి ఫ్రేమ్ చేయించవయ్యా అని. ఆయన మళ్ళీ వస్తాడు, ఆయన చేత మంచి పెద్ద ఫ్రేమ్ చేయించుకోవాలండి. నా వల్ల కావటం నారేయటము. పెద్ద ప్లేస్ అయ్యేసరికి ఇంతంత నెట్లు అవి పనికిరావు, పెద్ద పెద్దవి కావాలా. ఇలా రండి, ఇది కూడా పడి మొలిచినాయి దోశ. ఇగోండి ఈడొక బీర, ఫుల్ బీర వదిలేసాము. వస్తాయి అయిన తర్వాత తీయచ్చులేని వదిలేసాము. ఇక్కడ చూడండి వంగ చెట్లు ఫుల్గా, చామంతి ఎడ్జ్లో చామంతులు వేసుకున్నా వంగ చెట్లు. ఎప్సమ్ సాల్ట్ రేపు ఉదయం ఎప్సమ్ సాల్ట్ వేయాలండి. ఎప్సమ్ సాల్ట్ వేస్తే యాక్టివేట్ అవుతాయి బాగా, అప్పుడు పూత ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది చూడండి వరుసగా 4-5 వెరైటీ వేసాయి చూడండి రండి. కాకపోతే టమాటా చెట్లు రాలేదండి. పోయినసారి నేను ఏ 100 కేజీలు తీసుంటాను, బుట్టలు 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 బుట్టలు. ఈసారి మటుకు టమాటా చెట్లే రాలేదు. చెట్లు వేసిన కొన్ని రోజులకే వర్షం వచ్చింది, అన్నీ పోయినాయండి. నేను ఎన్ని తీసేసి మళ్ళీ నారు వేసుకొని మళ్ళీ టమాటోస్ అన్నీ వేయాలి. వంగ చెట్లు మటుకు బ్రహ్మాండంగా వచ్చినాయి. నేను పోయినప్పుడు కాయలు రెడీగా ఉన్నాయి, కానీ ధన కొయ్యలేదండి. ఎందుకనో విత్తనాల కోసం. అదే అమ్మ అంటే విత్తనాల కోసం ఉంచానమ్మా అని చెప్పింది. ఇటు రండి, ఇది లాంగ్ వంగ. లాంగ్ వంగ గ్రీన్ కాదండి, కొంచెం యాష్ కలరు అవి వచ్చున్నాయి. ఇదిగోండి యాష్ కలరు వచ్చినాయి, కానీ వైట్ కూడా వచ్చేసింది. పర్పుల్లో కొంచెం కలర్స్ వచ్చినాయండి. వంగ చెట్లు ఎన్ని ఉన్నా వేసుకోవచ్చులేండి, బాగుంటాయి. అదండి గార్డెను. ఇక్కడ రండి గుత్తిబీర.
అసలు ఎంత అందంగా ఉందో చూడండి గుత్తి బీర. చూడండి, సీడ్స్ కోసమే నేను వదిలేసాను. మళ్ళీ ఈ సీడ్స్ వేసి మళ్ళీ ఇప్పుడు వేద్దాం అనుకుంటున్నానండి, నవంబరే కాబట్టి. చూడండి అన్నీ మీకు కనపడుతున్నాయి అనుకుంటా, గుత్తులు గుత్తు, గుత్తి బీర అంటే గుత్తి బీరే, అంత గుత్తులు. పోయినసారి ఇంకో గుత్తి బీర వేసాను కానీ ఈ టైప్ కాదండి. చూడండి, ఇది నాకు హైదరాబాద్లో టమాటో అప్పారావు గారని ఇచ్చారు. నేను ఏముందిలే అన్నా కానీ లేదమ్మా వేసుకోండి, మంచిగా కాయలు కాస్తాయి, బాగుంటాయి. చూడండి అన్ని గుత్తులే. అబ్బా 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 అబ్బా, ఇటువంటి దగ్గరికి రాదానా చూపించు, ఏం గుత్తులండి. మనం చిన్న చిన్నవి అనుకుంటాం, ఇదంతా వేసుకున్నామంటే కూర వస్తుంది మనకి బాగా. ఇది కూడా చూడండి చాలా అందంగా ఉంది గార్డెన్లో. ఇదిగోండి, ఈ ఎంత ఎండిపోయి డ్రై గుత్తి. <laughs> ఇవన్నీ ఒకరోజు వచ్చి ఇది చూడండి డ్రై గుత్తి గలగలగల అంటుండే, తేలిగ్గా ఉండే. ఈ లోపల ఎన్నో 2-3 విత్తనాలు ఉంటాయేమో. ఇదిగో ఇక్కడ కూడా ఫుల్ అట్టుండాయండి. తీగలు వేస్తున్నాను కదా చిక్కుడు, అడగబోదాం. ఆపేదానా, టైం వేస్ట్ అయిపోతుంది. కొత్తగా కట్టించుకున్నాను కదండి తీగలు చిక్కుళ్ళు. రండి ఎలా ఉందో చూడండి, ఫుల్గా తీగలు. ఇలాగ నాకు ఫుల్గా రావాలని భలే కోరికగా ఉన్నింది. ఆ కోరిక సగం తీరింది. నువ్వు అక్కడే ఉండేదన్న, నేను వెళ్తా లోపలికి. చూడండి ఎంత అందంగా ఉందో. నాకు కాయలు ఎంత ఇంపార్టెంటో గార్డెన్ కూడా అంతే ఇంపార్టెంట్. గార్డెన్ వేసుకుంటే మనం కూర్చొని ఎంజాయ్ చేసేటట్టు ఉండాలా. చూడండి ఎంత అందంగా ఉందో. కాకపోతే అంత చిక్కుడు కదా, మనం పుల్లటి మజ్జిగ నీమాయిలు కొట్టుకుంటా ఉండాలా. ఏ మాత్రం ఏమరపాటు ఉంటే మొత్తం మెటాష్. దగ్గరికి రా చూపించుదానా. అంత ఇప్పుడిప్పుడే పూత స్టార్ట్ కాలేదు, ఇప్పుడిప్పుడే రెడీ అవుతా ఉన్నాయి. చూడండి ఇదంతా కాయలు వస్తాయి. ఈ నెక్స్ట్ టైము బీరలు గీరలు వేస్తాను, అప్పుడు అన్నీ కిందకి దిగిపోతాయి. అటువైపు అంత బెండ వేసాను. బెండ నిన్న కోద్దాం అనుకున్నాను, మళ్ళీ మర్చిపోయానండి, మిద్దెపైకి రాలేదు. ఈరోజు సాయంత్రం వచ్చి అన్ని బెండలు అన్నీ కోసేయాలి. సాయంత్రం అయితే ముదిరిపోతాయి, ఇప్పుడే కోసాలి. ఇక్కడ ఒక జామ చెట్టు ఉంది, ప్రూనింగ్ చేయాలండి. వీటికి కూడా కొంచెం మట్టి అన్ని తక్కువ ఉన్నాయి, అన్నీ వేయాలా. ఈ వర్షానికి మనం అన్ని కలుపుకుంటాం కాబట్టి రోజు వర్షం పడుతుంది కదా, అన్నీ మనకి అన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. అందుకని మళ్ళీ కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలండి. లాంగ్ బీన్స్ అన్నీ అయిపోయినాయి. ఇక్కడ కూడా ఆరెంజ్, స్వీట్ ఆరెంజ్ ఉంది.
కొన్నిసారి పండిపోయిన తర్వాత తీస్తే కొంచెం డ్రై అయిపోయిందండి కాయ. చూడండి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి. కాయలు అంటే నేల మీద వేస్తే ఇంకా చాలా వస్తాయి అనుకోండి, మనకి నేల మీద అంత స్థలం లేదు కదా. మన గార్డెన్లో ఇట్లా కాయలు కోసుకుంటుంటే అంత హ్యాపీనెస్ ఇంకోటి ఉండదు. ఫుల్ కాయలు ఉన్నాయి. ఇది సపోటా మునగ చెట్టు లింగ్ లింగ్ అంటే ఒక్క కాయ వచ్చిందండి. అంత పూత వర్షానికి చాలా ఉన్నింది, వర్షానికి అంత రాలిపోయింది. ఒక్కటి వచ్చిందండి లింగ్ లింగ్ అంట. ఆడ మామిడి చెట్టు అడ్డం అని బయట పెట్టేసా. అటువైపు వేరే చెట్లు ఉన్నాయి, రండి చూద్దాం. రండి. ఈ పైపులంతా చామంతి వేసుకున్నాను. చామంతి ఇప్పుడిప్పుడే సన్నంగా ఏదో వైట్గా వస్తుంది. ఇదంతా కొట్టాలి దాన్న ఈరోజు సాయంత్రం. చూడు వంగ చెట్లు వేసుకున్నాను. ఇక్కడ కూడా వరుసగా టమాటాలు వేస్తున్నానండి. వానకి అంతా పోయినాయి. చెప్పాను కదా ఈ సంవత్సరం నాకు టమాటాలే కలిసి రాలేదు, ఈసారి అన్నీ వెయ్యాలి. ఇలా రండి, ఇక్కడ నేను మునగ చెట్టు ఇక్కడ వేసుకున్నా. ఆటో మర్చిపోయింది. అక్కడ సరిగా ఎండ రాలేదని చింత చెట్టు ఉంది, స్వీట్ చింత అండి ఇది. ఇప్పుడు ఇప్పుడే సెట్ అయ్యింది. నేను మొన్న కొయ్యడం మీకు చూపించడం మర్చిపోయాను. దీంట్లో ఇగురంతా కోస్తే బాగా అంత చింత చిగురు తీసుకొని పొడి చేశారండి, చింతాకు పొడి. చేపలు వేసుకోవచ్చు, లైము, ఇది మునగ, ఇక్కడ జామ, ఫ్రూట్స్ ఇక్కడ పెద్ద పెద్ద ఈ టబ్బులు తెచ్చి పెట్టున్నాను. మునగ చెట్టు ఇక్కడైతే బాగా స్ప్రెడ్ అవుతుంది. బొప్పాయి కూడా వేస్తున్నాను ఇక్కడ చూడండి, బొప్పాయి ఇక్కడ చూడండి. ఇక్కడ 2 కాయలు ఉన్నాయి, 2 కాయలు కోసుకుందాం, 3 ఉన్నాయి. ఇది ఫస్ట్లో వేసింది కాబట్టి పందిరి సరిగా లేదు, అందుకనే కింద నేను చక్కగా పందిరేసా. కొంచెం చిన్న సైజు వచ్చింది, పోయినసారి పెద్దవి వచ్చినాయి. ట్రే ఆడుందండి, ఆడ పోదాం రండి.
ఇక్కడ చూడండి చెట్టు చిక్కుడు. మొన్న పూత ఫుల్గా ఉండిందండి. వర్షానికి మొత్తం ఊడ్చుకోబెట్టిపోయింది. కొంచెమే మిగిలింది. సరేలే అదన్నా మిగిలినాయి అనుకున్నా నేను. అసలు 10 డేస్ హెవీ రెయిన్స్ అండి. అందులో అటు తూర్పు వైపే ఉంది, మొత్తం ఇదైంది. నేను మళ్ళీ రేపు ఎప్సమ్ సాల్ట్ వేసి దాన్ని కొంచెం ఆ ఉన్న పూతని నిలబెట్టుకోవాలి. ఇటువైపు వంగ చెట్లు ఉన్నాయి. ఇక్కడ టేబుల్ రోజెస్ వేసారండి కొంచెం కొంచెం. ఎంతైనా టేబుల్ రోజెస్ చాలా అందంగా ఉంటాయి. అదండి నా గార్డెను. చాలా రోజులైందండి మీతో ఇలా కలిసి మాట్లాడి. 1 మంత్ పైన అయిపోయింది. నేను హైదరాబాద్ పోయి వచ్చి ఇవి రాగానే ముందు మీతో అందరితో మాట్లాడాలని ఈ వీడియో తీస్తున్నాను. చూడండి డ్రాగన్ ఫ్రూట్స్ అన్నీ వచ్చినాయి కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బీరలు తొందరగా ముదిరిపోతాయండి. మనం చూసుకుంటూ ఉండాలా. తొందరగా 4 డేస్లోనే, అసలు ఒక్కరోజు రాకపోయామంటే ముదిరిపోతాయండి. అది చూసుకుంటానే ఉండాలి రోజు వచ్చి. నాకు చాలా అనుభవం అయిందండి, చాలాసార్లు అటు ముదిరిపోయినాయి.